నీటి కేటాయింపులు ఎలా చేస్తారు అంటే ట్రిబ్యునల్ చేస్తుంది. ట్రిబ్యునల్ అంటే ఎవరు? రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జిలు ఉంటారు. ఆ ట్రిబ్యునల్ ముందు ఏం జరుగుతుందంటే, గతంలో కృష్ణానది మీద నీళ్లు పంచినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముందే ప్రాజెక్టులు కట్టేసింది. కట్టి ఏమంటారు, అరే మేము ఆల్రెడీ వేల కోట్లు ఖర్చు పెట్టినాం, ప్రాజెక్టు కట్టినాం, దాని కింద ఆల్రెడీ ఇన్ని లక్షల ఎకరాలు పారుతుంది, మరి ఇప్పుడు నీళ్లు కేటాయించకపోతే ఎట్లా? మీరు వేల కోట్ల పబ్లిక్ మనీ వేస్ట్ అవుతుంది కదా, ప్రజాధనం వృధా అవుతుంది కదా. అయినా మా రైతులు ఇప్పటికి ఇరవై ఏళ్లకెళ్ళి పదేళ్లకెళ్ళి నీళ్లు వాడుతూనే ఉండే, బతికనే బట్టే ఇప్పుడు నువ్వు నీళ్లు ఇవ్వకుండా ఎట్లుంటావు? ఇది మా హక్కు. దాన్ని రైపేరియన్ రైట్స్ అంటారు. రైపేరియన్ రైట్స్, ఇది మా హక్కు, ఇది మా రైపేరియన్ రైట్, మాకు నీళ్లు కేటాయించాల్సిందే అంటారు. అప్పుడు ఏం చేసినాయి ట్రిబ్యునల్స్ గతంలో ఈ దేశంలో కానీ కృష్ణానది మీద కానీ? ఆల్రెడీ కట్టిండ్రు, ఇరవై ఏళ్ళకెళ్ళి వాడుకుంటున్నారు, పదేళ్ళకెళ్ళి, మరిగా దానికి ఇప్పుడు నీళ్ళు ఇవ్వకపోతే అది వేస్ట్ అవుతుంది కదా, నేషనల్ మనీ కదా, నేషనల్ వేస్ట్ కదా అని నీళ్లు కేటాయిస్తుంటారు. ఇప్పుడు అదే కుట్ర ఆంధ్రప్రదేశ్ చేస్తున్నది గోదావరిలో. కృష్ణలో చేసింది ఆ పని వెనకట, ఇప్పుడు గోదావరిలో కూడా ఏంది ఇస్తుంటారు. ఇప్పుడు అదే కుట్ర ఆంధ్రప్రదేశ్ చేస్తున్నది గోదావరిలో. కృష్ణలో చేసింది ఆ పని వెనకట, ఇప్పుడు గోదావరిలో కూడా ఏంది, బనకచర్ల కట్టేసి నీళ్లు వాడుకొని రేపు ట్రిబ్యునల్ వస్తుంది మళ్ళీ గోదావరి మీద. ట్రిబ్యునల్ వేయమని ఆల్రెడీ లెటర్ ఇచ్చిండ్రు వాళ్ళు. రేపు ట్రిబ్యునల్ వస్తే ఏమంటారు, అరే గోదావరి బనకచర్ల ఆల్రెడీ ఎనభై వేల కోట్లతో కట్టినాం, దాని కింద పద్నాలుగు లక్షల ఎకరాలు పారుతూనే ఉన్నది, ఇప్పుడు నీళ్లు ఇవ్వాల్సిందే అని చెప్పి రేపు హక్కు ఉన్నా లేకున్నా రైపేరియన్ రైట్స్ కింద రైట్స్ ఎస్టాబ్లిష్ చేసుకొని నీళ్లు పొందడానికి ఒక పథకం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ చేస్తున్న ప్రయత్నం. If we allow them, if they are going to construct the project, tomorrow they will claim riparian rights. అందువల్ల వాళ్ళను మనం ఆపాల్సినటువంటి బాధ్యత ఉంది. అంటే మూడు నాలుగు రకాల నాలుగు రకాల దెబ్బలు తగులుతాయి మనకు. ఇది ఒకటి, రైపేరియన్ రైట్స్ కింద అదనపు జలాలను గోదావరి నదిలో పొందడానికి వాళ్ళు నీటి కేటాయింపు లేకపోయినా అక్రమంగా కట్టి రేపు నీళ్లు పొందడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం. నెక్స్ట్, ఇది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్. యాక్చువల్గా గోదావరి నదిలో పద్నాలుగు వందల గోదావరి పద్నాలుగు వందల గోదావరి నదిలో ఉన్నాయి అని ఆంధ్రప్రదేశ్లో లెక్క తెలిసింది. ఆ పద్నాలుగు వందల ఎనభైలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం కలిసిన నాడే తొమ్మిది వందల అరవై ఏడు తెలంగాణకు, ఐదు వందల పదిహే పదమూడు ఆంధ్రాకు కేటాయించింది. Nine sixty seven five hundred and thirteen రెండు రాష్ట్రాలకు కేటాయించిండ్రు. దానికి అనుగుణంగా ప్రాజెక్టుల రూపకల్పన జరిగింది. ఆ ఆ కేటాయింపును రాష్ట్రం విడిపోయేటప్పుడు అసెంబ్లీలో కూడా పెట్టింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆ బిల్లు అసెంబ్లీకి వచ్చినప్పుడు, ఆ బిల్లు అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు దాంట్లో బిల్లులో భాగంగా కూడా పెట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్ ఏమంటుంది, టూ థౌజండ్ ట్వంటీ త్రీ దాంట్లో స్పష్టంగా వాళ్ళు ఈ నైన్ సిక్స్టీ సెవెన్ కూడా వ్యతిరేకిస్తున్నారు. In this regard it is to submit that self proclaimed earmarked share of nine sixty seven T M C of Godavari water in of Telangana state, which was communicated to the C W C Ministry of Jal Shakti while seeking clearances for D P R of the new projects in Godavari basin by Telangana state, was objected and denied already by the state of Andhra Pradesh, stating that there is no such earmarked share of Telangana state accepted by Andhra Pradesh state in letter addressed vide six ten. ఇంకా డీటెయిల్ ఉంది, మీరు చదవండి బుక్ లో. ఏమంటాడు, ఆ తొమ్మిది వందల అరవై ఏడు తెలంగాణకు కేటాయించింది సెల్ఫ్ అంటే మనమే సొంతగా చెప్తున్నాము, దాన్ని మేము ఒప్పుకోము. ఆ తొమ్మిది వందల అరవై ఏడు టీఎంసీలు గోదావరిలో తెలంగాణకు వాటా లేదు అని వ్యతిరేకిస్తూ ఢిల్లీకి మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్స్ కు ఆంధ్రప్రదేశ్ రాసిన లేఖ. ఇప్పుడు ఏమంటున్నాడు చంద్రబాబు, అరే మీరు ప్రాజెక్టులు కట్టుకోగా వద్దన్నామా, తొమ్మిది వందల అరవై ఏడు మీరు తీసుకున్నారు కదా, ఈ కిందిది నేను తీసుకుంటే ఏంది అంటాడు. బిడ్డ మరి తొమ్మిది వందల అరవై ఏడు ఎందుకు వ్యతిరేకించినావు? ఫస్ట్ ఈ లెటర్ ఉపసంహరించు, తెలంగాణ ప్రాజెక్టులను వ్యతిరేకిస్తూ రాసిన అన్ని లేఖలు వాపస్ తీసుకో, ఈ తొమ్మిది వందల అరవై ఏడు తెలంగాణ హక్కు అని ఒప్పుకో. ఇది ఒప్పుకోడట, మన ప్రాజెక్టులు అడ్డుకుంటాడట, మళ్ళా కొత్తగా గోదావరి బనకచర్ల అని నీళ్లు ఎత్తుకపోతాడట. ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది? వరద జలాలు అంటున్నావు, అసలు వరద ఎంతున్నది, ఆ వరదల నీ లెక్కెంత మా లెక్కెంతనో తేలాలనా వద్దా? అది తేలకుండానే నీళ్లు తీసుకుపోతా అంటున్నాడు. ఒకవైపు తొమ్మిది వందల అరవై ఏడును వ్యతిరేకిస్తాడు, కాళేశ్వరంను వ్యతిరేకిస్తాడు, భక్త రామదాస్ను వ్యతిరేకిస్తాడు, సీతారామ ప్రాజెక్టుకు అనుమతులు రానియడు. ఇంకొక వైపు నేను కొత్త ప్రాజెక్టు కడతా అంటే అదే గోదావరి నది మీద నీళ్లు ఉన్నాయంటావు, సముద్రంలో కలుస్తాయంటావు, ఆ గోదావరి మీద కడుతున్న సీతారామను ఎందుకు వ్యతిరేకించినావు? కాళేశ్వరంను ఎందుకు వ్యతిరేకించినావు? మా తొమ్మిది వందల అరవై ఏడు టీఎంసీలను ఎందుకు వ్యతిరేకించినావు? నీళ్లు నిండుగా ఉంటే, నీళ్లు సముద్రంలో కలిసేది నిజమైతే తెలంగాణ రాష్ట్రం గోదావరి మీద కట్టిన ప్రాజెక్టులను ఎందుకు వ్యతిరేకించినవో ఇలా సమాధానం చెప్పాలి ఆంధ్రప్రదేశ్. చెప్తుందా?
అంటే ఒకవైపు ఏమో మనల్ని అడ్డుకుంటారు, ఇంకొక వైపు కొత్తది కడతా అంటారు. పోనీ తొమ్మిది వందల అరవై ఏడు ఎక్కడిది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉన్న నాడే ఆ రోజు కేటాయించిన నీళ్ళు, దాన్ని కూడా నేను ఒప్పుకోను, దాన్ని కూడా నేను అడ్డుకుంటా అంటే మనం మాత్రం బంకచెర్లను ఒప్పుకుందామా? మన ప్రాజెక్టులను అడ్డుకుంటాడు, మన నీటి హక్కులను కాలరాస్తాడు, పైగా నేను ఢిల్లీ నా చేతులుంది, నేను నీళ్లు తీసుకుపోతా అంటే మనకు అన్యాయం జరగదా? నెక్స్ట్, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ మీకు అందులో కూడా పెట్టాం. కేసీఆర్ గారు పంతొమ్మిది వందల ఇరవైలోనే ఢిల్లీకి ఒక ఉత్తరం రాశారు. ఆనాటి కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్. కేసీఆర్ గారు పంతొమ్మిది కొన్ని లెక్కల ప్రకారంగా ఒక మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి, ఆ నీళ్ళలో కూడా మా వాటా తేల్చండి అన్నాడు. మీరు ఒకసారి చదివినాక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. In this context, it is worth noting that as per fifty-three years of C W C gauge records, at the last gauging station on Godavari River, at least three thousand T M C of water flows into the... As per fifty-three years of C W C gauge records, at the last gauging station on Godavari River, at least three thousand T M C of water flows into the Bay of Bengal after the utilization of both the states, Telangana and A P. The erstwhile state of Andhra Pradesh itself had allocated sixty-five point one three of Godavari water to Telangana region. ఈ పాయింట్ మీరు ఒక్కసారి sixty five point one three ఏంటిది? ఇందాక నేను చెప్పిన చూసిండ్రా, ఫోర్టీన్ ఎయిటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గోదావరి నదిలో పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలు మన రాష్ట్రానికి హక్కుగా వచ్చినాయి. ఆ పద్నాలుగు వందల ఎనభైలో తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకి ఇచ్చారు, ఐదు వందల పన్నెండు లేదా పదమూడు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. పద్నాలుగు వందల ఎనభైలో తొమ్మిది వందల అరవై ఎనిమిది అనేది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, ఫోర్టీన్ ఎయిటీలో nine sixty eight is sixty five percent of Godavari river. So the three thousand T M C of water flowing into the sea annually can also be used on same pro rata basis. Based on the total water requirement for irrigation, industry and drinking water, Telangana will use nineteen fifty T M C water per year in comparison to present allocation of nine sixty-seven point one five T M C. బహుశా మీకు ఇది అర్థమైంటుంది. అంటే గోదావరిలో సముద్రంలో కలుస్తున్నాయని చెప్పబడే మూడు వేల టీఎంసీల్లో అదే ప్రోరేటా ప్రకారం అంటే గోదావరిలో అరవై ఐదు తెలంగాణకి ఇచ్చి ముప్పై ఐదు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. అరవై ఐదు అంటే నైన్ సిక్స్టీ ఎయిట్, ముప్పై ఐదు అంటే ఐదు వందల పన్నెండు. అదే ప్రోరాటా ప్రకారంగా వరద జలాలంటూ ఉంటే ఆ వరద జలాల్లో అరవై ఐదు శాతం అంటే పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మా తెలంగాణకు రావాలి అని కేసీఆర్ గారు ఆ రోజే లేఖ రాశారు. రాస్తూ ఇంకో మాట అన్నాడు కింద, the additional water will be required for meeting the water requirements of more than one crore population of mega metro city of Hyderabad, which also has thirty to forty lakh migrant workers. The needs of Hyderabad city are growing due to the expansion of I T and pharma industries and the growth of its urban agglomerations. Hyderabad భవిష్యత్ అవసరాలు, మా ఇండస్ట్రీ అవసరాల కోసం మాకు పంతొమ్మిది వందల యాభై కావాలి అన్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు ఏమంటుండు, అరే సముద్రంలో బాగా కలుస్తున్నాయి, నేను రెండు వందలు ఎత్తుకపోతా అంటుండు. వాస్తవానికి అది రెండు వందలు కాదు, నాలుగు వందలకు సూచి పెట్టిండు. చెప్పుడు రెండు వందలు, డిజైన్ నాలుగు వందలకు ఉన్నది. గోదావరి బనకచర్లలో రోజుకు రెండు టీఎంసీలు అన్నారు. తవ్వుతున్న టనెళ్లు, తవ్వుతున్న కాలువలు రోజుకు మూడు టీఎంసీలకు తవ్వుతున్నారు. చెప్పుతున్నది రెండు వందల టీఎంసీలు, కానీ ప్రణాళిక వేసింది నాలుగు వందలు ఎత్తుకపోదామని ప్రణాళిక చేసుకున్నారు. నాలుగు వందలు ఎత్తుకపోదామని చేస్తున్నారు. మరి కేసీఆర్ ఏమన్నాడు ఆ రోజు? ఒకవేళ మూడు వేలు ఉన్నాయని సిడబ్ల్యూసీ చెప్తుంది, ఉంటే అరవై ఐదు శాతం కింద మా పంతొమ్మిది వందల యాభై మాకు ఇవ్వాలి అన్నాడు. మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అడగాలనా వద్దా? నువ్వు తెలంగాణ లెక్కదేలకుండా మాదెంతనో చెప్పకుండా అవి కలుస్తూనే నేను పట్టుకపోతా అంటే రేపు మనకెట్లా? రేపు మొత్తం కట్టిన తర్వాత ఏమంటాడు? మీద మనం కట్టబోయినామనుకో, అరే మేము ఆల్రెడీ ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టినాం, ఇప్పుడు వాళ్ళు కడితే మాకు కమ్మి పడతాయి, వాళ్ళని కట్టనీయద్దు ఆపాలని అడ్డం పడడా? మరి ఇప్పుడు వాడు కట్టుకుంటే రేపు నష్టం మనకు జరగదా? అంటే కట్టాలంటే, ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వాలంటే ముందు మా తొమ్మిది వందల అరవై ఎనిమిది పక్కా అని సంతకం పెట్టు ఫస్ట్, దానికి అడ్డం రాను అని చెప్పు. తెలంగాణ ప్రాజెక్టులకు అడ్డం చెప్పినాయని వాపస్ తీసుకో. ఆ తర్వాత ఎన్ని నీళ్లు ఉన్నాయో లెక్క చెప్పు. ఎవరు చెప్పాలి? సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పాలి, ట్రిబ్యునల్ చెప్పాలి. వాళ్ళు వెయ్యి ఉన్నాయా రెండు వేలు ఎవరు చెప్పాలి? సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పాలి, ట్రిబ్యునల్ చెప్పాలి. వాళ్ళు వెయ్యి ఉన్నాయా రెండు వేలు ఉన్నాయా మూడు వేలు ఉన్నాయా తేల్చుండు. ఆ ఉన్న వెయ్యిలా వెయ్యి ఉన్నాయనుకో, అరవై ఐదు శాతం అంటే ఆరు వందల యాభై మాది, మూడు వందల యాభై నీది. మూడు వందల యాభై నువ్వేమన్నా చేసుకో, ఆరు వందల యాభై మేము కట్టుకుంటాం. ఆ లెక్క తేలకుండా నువ్వు ఎట్లా కట్టవు అంటుంది తెలంగాణ. ఇవాళ ఇవాళ మనం ఎందుకు అడ్డు చెప్తున్నాం గోదావరి బనకచర్లలా? ఆల్రెడీ పంచుకున్నాం, తొమ్మిది వందల అరవై ఎనిమిది మాది, ఐదు వందల పన్నెండు మీది. దీనికి అడ్డుపూల పెట్టకు ముందు సంతకం పెట్టు, ఇచ్చిన కంప్లైంట్లు వెనక్కి తీసుకో. ఇది నంబర్ వన్. నంబర్ టూ, ఇంకా ఎన్ని ఎక్కువ ఉన్నాయి? వెయ్యి ఉన్నాయా, రెండు వేలు ఉన్నాయా, మూడు వేలు ఉన్నాయా? సిడబ్ల్యూసీ వాడు మూడు వేలు ఉన్నాయని చెప్పిండు. ఆ లెక్కల మాకు ఇప్పుడు అది మూడు వేలు కేంద్ర ప్రభుత్వం తేల్చాలి, వాటర్ కమిషన్ తేల్చాలి, లేదంటే కొత్త ట్రిబ్యునల్ తేల్చాలి. ఆ లెక్క తేలినాక కదా నువ్వు ప్రాజెక్టు కట్టేది. లెక్క తేలక ముందే కట్టనంటావు, రేపు రైపేరియన్ రైట్స్ కింద మళ్ళీ నీళ్లు దొబ్బుతా అంటావు. మనం పిచ్చోళ్ళమా, అమాయకులమా? అందువల్ల మనం చెప్పే పాయింట్ ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే, ఫస్ట్ అసలు ఎన్ని నీళ్లు ఉన్నాయో లెక్క తేల్చు. ఆ ఉన్న నీళ్ళలో తెలంగాణ వాటా ఏందో, ఆంధ్రప్రదేశ్ వాటా ఏందో పంపకం చెయ్యి. చేసినాక నీకు నీళ్లుంటే నువ్వు కట్టుకో, నీళ్లుంటే మేము కట్టుకుంటాం. నీళ్ళ లెక్క తేలకుండా, వాటా తేలకుండా నువ్వు రాత్రికి రాత్రి ఢిల్లీ చేతులు ఉన్నదని ప్రాజెక్టు కడితే తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు. నీ శిష్యుడు రేవంత్ రెడ్డి ఒప్పుకుంటాడేమో గాని తెలంగాణ ఊరుకోదు బిడ్డ, తెలంగాణ ఊరుకోదు. రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఒప్పుకొని వస్తానుకుంటాం అనుకుంటావా? మరొక తెలంగాణ ఉద్యమం పుట్టదు కేసీఆర్ నాయకత్వంలో. ఎంత పోరాటం సిద్ధపడతాం. ఇప్పుడు బాబుకేముంది, రేవంత్ రెడ్డి నా చేతులున్నాడు, ఢిల్లీ నా చేతులుంది, ఎత్తుకపోతా అంటున్నాడు. బిడ్డ రేవంత్ రెడ్డి నీ చేతులున్నాడేమో కానీ తెలంగాణ ఊరుకోదు. మా కాళోజీ చెప్పిండు, మా కాళోజీ చెప్పిండు, ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే పొలిమేరల దాకా తరిమి కొట్టు, ప్రాంతం వాడే ద్రోహం చేస్తే ప్రాంతంలోనే పాతర పెట్టు. దానికి సిద్ధమైతే తెలంగాణ. అవసరమైతే మా ఉస్మానియా, మా కాకతీయ, మా శాతవాహన, మా పాలమూరు యూనివర్సిటీలు మరొక్కసారి ఉద్యమ వేదికలైతాయి. పోరాడతాం, తెలంగాణ హక్కులు కాపాడతాం. విడిచిపెట్టే సమస్య లేదు. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, సీరియస్నెస్ పోతుంది. మన మన హక్కులు మాత్రం వదిలిపెట్టే ఇష్యూ లేదు. ఇది విషయం. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే గుడ్డిగా వ్యతిరేకిస్తలేం బిడ్డ. మా వాటా తేలాలి. మా ప్రాజెక్టులకు అడ్డు చెప్పినావు, మా తొమ్మిది వందల అరవై ఎనిమిది అడ్డు చెప్పినావు, ముందు వాటన్నిటిని క్లియర్ చేయి, లెక్క తేల్చు, తర్వాత నేను నడిస్తే దప్ప లేకపోతే నడవదు. రేవంత్ రెడ్డి తల ఊపినా, రేవంత్ రెడ్డి సంతకం పెట్టినా కేసీఆర్ ఊరుకోడు, తెలంగాణ రైతులు ఊరుకోరు. అవసరమైతే మనమే సుప్రీంకోర్టుకు పోతాం, ఢిల్లీ తలుపు తడతాం. మళ్ళీ ఒకసారి తెలంగాణ ఉద్యమ తరహాలో జాతీయ రహదారులు దిగ్బంధం చేస్తాం, రైలు రోకోలు చేస్తాం, ఢిల్లీ మెడలు వంచుతాం తప్ప ఒక్క చుక్క నీళ్లు తెలంగాణ వదులుకోదు కాక వదులుకోదు అని మనం చేస్తా ఉన్నాం.